హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. అందులో వన్ ఆఫ్ the famous వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం అండి. ఇది దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. హరిహర క్షేత్రం అని కూడా కొందరు పిలుస్తారండి. ఇది తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో ఉందండి. om namo shivaya. ఆలయం లోపల మెట్లెక్కిన తర్వాత ఇది ముందు భాగం అండి ఆలయానికి. ఇక్కడ కుడివైపున కొబ్బరికాయలు కూడా కొడతారు. కుడివైపున ఇక బెల్లం కూడా అమ్ముతున్నారండి. మొక్కులు ఉన్నవారు బెల్లం కూడా జోకించుకొని పంచి పెడతారు. కళ్యాణ కట్ట అండి. ఇక్కడ చాలామంది భక్తులు తల వెంట్రుకలు ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇక్కడ గుండ్లు చేయించుకుంటారు. ఇక్కడ తెలంగాణలో చాలామంది పుట్టు వెంట్రుకలు కూడా తీస్తారండి పిల్లలకు. ఇక్కడ ధర్మగుండం అండి. కోనేరులో స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్తూ ఉంటారు. అలాగే కోడె మొక్కు ఉన్నవారు ఇక్కంచెలండి లోపలికి వెళ్తారు. వాళ్ళకు డైరెక్ట్ టెంపుల్లోకి వెళ్ళొచ్చండి. కోడెను కట్టేసి ఇక్కడ భక్తులు మొక్కులను చెల్లించుకుంటారు. రాజేశ్వర స్వామి అంటే ఇష్టమున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో దేవుడు రాజేశ్వర స్వామి అండి. మేము కూడా ఇక కోడెను కట్టేసి మొక్కు చెల్లించుకున్నాము. ఇంకా మా పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా దాన్ని పట్టుకొని ఒక రౌండ్ అయితే తిరిగి అక్కడ కట్టేసినాము. కట్టేసి మొక్కు చెల్లించుకున్నాము. ఇక మా చిన్న అబ్బాయి దండం పెడుతున్నాడు. ఈరోజు మంది కూడా చాలా తక్కువ ఉన్నారండి. దర్శనం కూడా తొందరగానే అయ్యింది. శనివారము ఆది సోమవారాల్లో ఇక్కడ చాలామంది ఉంటారు. ఆ టైంలో అయితే కొంచెం దర్శనం కావడానికి టైం పట్టుద్ది. ఇక మేమైతే మొత్తానికి దర్శనం అయితే చేసుకున్నామండి.
om namo shivaya, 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 om namo shivaya.
ఈ ఓంకార మంత్రము పఠించడం చాలా మంచిదండి.
మేము కూడా దర్శనం చేసుకొని బయటకు వచ్చినామండి. ఇక బయటకు వచ్చినాక ఇటు సైడ్ అయితే రైట్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ లడ్డు పులిహోర కౌంటర్స్ అయితే ఉంటాయి. మేము ఇప్పుడే బయటకు వచ్చినాము. ఇటు కొంచెం ముందుకు వెళ్ళినాక ఉంటున్నాయి కౌంటర్స్, అక్కడికే వెళ్తున్నాము. లడ్డు కౌంటర్ దగ్గర మా పెద్ద అబ్బాయి నేను లైన్ కట్టినాము. ఫస్ట్ ఇక్కడ లడ్డు ప్రసాదానికి టోకెన్ తీసుకోవాలి. అక్కడ టోకెన్ తీసుకొని మరొక ప్లేస్కి వెళ్ళి అక్కడ మనమైతే లడ్డు ప్రసాదం తీసుకోవాలండి. ఈరోజు చాలా తక్కువ మందే ఉన్నారు.
ఏంట్రా లడ్డు కాదురా, టోకెన్ తీసుకున్నావు, లడ్డు టోకెన్ తీసుకున్నావు. నెక్స్ట్ దాంట్లో లడ్డు ఇస్తారు. మీరు టోకెన్ ఏది నీది? అదేంది లడ్డుదా? పులిహోర చూపించు. అంతే పా, లైన్లో నిలబడు మరి.
మేమైతే లడ్డు తీసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నుండి బయటకు వెళ్తున్నాము. మనం రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కోడ కట్టినప్పుడు ఒక రెండు గడ్డి చిన్న కట్టలు అలాగే ఒక బనానా ఇస్తారండి 50 రూపాయలకు. ప్రతి ఒక్కరు దాన్ని తీసుకుంటారు, కోడ కట్టేవారు దాన్ని తినిపించడానికి అన్నట్టు. ఇక కొంతమంది ఇటు సైడు మొక్కుకున్నవారు బెల్లం కూడా జోకిస్తారండి.
మేము దర్శనం అయితే చేసుకున్నామండి. వేములవాడ రాజన్న అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక మంచి వీడియోతోని మళ్ళీ కలుసుకుందాము.